はい <laughs> మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కావండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదరండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన చెప్పిన చెప్పినట్టుగా చేసిన రాజన్న కొడుకుర జగను గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా బలి రెందులలో పుట్టిందా పులిరా కూర్చోవడమే మీ ఎజెండా గుర్తి జనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలి బలి బలిగ బతుకుల మార్చిన ధియా పులిరా

కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధీయా పులిరా మా ఇంటిక తె చె ప్రభుత్వం మా చేతికి ఈ చెండ్రు పథకం మా పంటకు తె పైరు మా ఇంది పల్లె బతుకుల తీరు రైతు నన్నల లేదా మన జగనన్న అదృష్టం మన తోడై ఉన్నాడు త కట్టడమే మీ జన గుండల గుడి కట్టడమే వెందులలో ఎజెండా పులిరా కుర్చీలకు చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నదిగను ఎజెండా బలి బలి బలిద బతుకులు పులిరా నిలిచేదయ్య యుద్ధం నీ జెండని మా భుజమున మోస్తాం ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తాం నీ పొత్తు అన కోరిన గుండెతో అన్నో ఎవడొద్దు మాకు నువ్వు ఉండ చాలన్నో గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ జెండలు జత కట్టడ జెండా జన కుండల గుడి కట్టడమే జగను యా బలిరా పలిరా ఫలి బలిరా పులి వెంగురలో పుట్టిన పులిరా కుచ్చిల కూర్చోవడమే మీ యా జెండా కుచ్చి జనమే యు వననది జగను యా బలిరా పలిరా ఫలి బలిరా పలిరా వేద బతుకుల మార్చిన ధీయా పులిరా what